అందరికీ నమస్తే అండి. ఈరోజు బడిబాట ప్రారంభోత్సవంలో భాగంగా మొదటి రోజు కార్యక్రమం గ్రామసభ నిర్వహణ. చెన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని టీచర్స్ మరి అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరూ రావడం జరిగింది. మన గ్రామ సభని ప్రారంభించుకుందామండి. ముందుగా చెన్నూరు స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం పోట్రు మదిరిగా మధు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Sir, please come on to the dais and take your seat. అదేవిధంగా Chennur Z P S S and M P P S and M P P S H W A A P C chairman గారు గంతోటి సునీత గారిని కూడా సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సార్ క్లాప్స్ కొట్టండి. Please madam, please come on to the dais and take your seat. మన కల్లూరు మండల డిటి గారు, సార్ డిటి గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి డిటి గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. Sir, D T sir, please come on to the dais and take your seat. ఈ గ్రామ సభని నడపవలసిందిగా కాంప్లెక్స్ హెచ్ఎం మధు గారిని కోరుతున్నాను.
సరే, బడిబాట కార్యక్రమం అంటే బడి ఈ రోజు నుంచి పిల్లల్ని సన్నద్ధం చేయటమే దాంట్లో భాగమే. ఈ రోజు నుంచి పిల్లల్ని మనం బడిలో చేర్చుకోవడం, వారిని ఉండేటట్టుగా మనం చూసుకోవాల్సింది ఒక టీచర్ల బాధ్యతే కాదు, మన గ్రామంలో ఉన్న మనంతా బాధ్యత. గ్రామ సెక్రటరీ గారు ఉపేంద్ర గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. రండి సార్. మరి ప్రభుత్వం కూడా ఈ యొక్క బడిబాట కార్యక్రమాన్ని అత్యంత ప్రాధాన్యత అంశంగా ఈ బడిబాట కార్యక్రమాన్ని బడిలో చేర్పించే కార్యక్రమాన్ని బాగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది. పిల్లల్ని ఖచ్చితంగా అక్కడ బడికి వచ్చే పిల్లల్ని అక్కడే నిలుపుదల చేసి ప్రైవేట్ స్కూల్కి వెళ్లే పిల్లల్ని కూడా మనం చేర్చుకోవాలనేది ఈ బడిబాట యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకొక ఉద్దేశం ఏంటంటే బడి ఈడి పిల్లలు ఎవరున్నా మన గ్రామంలో బడిలోనే ఉండాలి. పద్నాలుగు సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లవాడు, పద్నాలుగు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలి. అది అంగన్వాడీలో ఉందా, ప్రైమరీలో ఉందా, లేకపోతే హై స్కూల్లో ఉన్నారా, ప్రతిదీ కూడా ఈ అంశాన్ని మనం ఈ బడిబాట ఆరు రోజులు పదకొండో తారీఖు వరకు ఉంటుంది ఈ సెలవుల్లో. తర్వాత పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ బడిబాట కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఈ ఆరు రోజులు కూడా మేము సెలవులు కూడా మాకు కూడా ఇవ్వట్లేదు. మీరందరూ వెళ్ళి కూడా గ్రామాల్లో తిరుగుతుండూ మరి ప్రతి ఒక్కరిని కూడా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించండి, వారి యొక్క ఫెసిలిటీస్ గురించి వాళ్ళకు వివరించండి. మరి మనమందరం కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులం కాబట్టి ప్రభుత్వానికి మనం ఒక సబార్డినేట్గా మనం ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా మరి గవర్నమెంట్కి ఏదైతే గవర్నమెంట్ చెప్తుందో, ప్రభుత్వం చెప్తుందో దాని అందరికీ మనం అందరం బాధ్యులమే. కారణం ఏ పాఠశాలలో కూడా వసతులు లేకుండా లేవు. ప్రతి స్కూలు కళకళలాడుతూ ఉంది. ఏ పాఠశాలలో కూడా టీచర్స్ లేరు అనే పద్ధతిలో లేరు. ఎక్కడైనా చూడండి, ఏ పాఠశాలను చూడండి, ప్రైమరీ సెక్షన్ కానీ హై స్కూల్ సెక్షన్ కానీ టీచర్ల కొరత లేకుండా చేశారు. ఇలాంటి కొరత లేకుండా ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో మరి ఎందుకు ఎన్రోల్మెంట్ లేదు అనేది గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా పట్టుదలతో ఉంది.
గవర్నమెంట్ స్కూల్లో అయితే ప్రశాంత వాతావరణంగా మంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నాలెడ్జ్, వాళ్ళ ట్రైనింగ్ తీసుకొని మంచిగా వాళ్ళు డెవలప్మెంట్ చేసే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి మనం కూడా ఆలోచించి మన పిల్లలందరినీ కూడా మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రైవేట్ పాఠశాల కంటే గవర్నమెంట్ పాఠశాల చాలా మంచి ఉత్తమమైనదని తెలిపి అందరూ కూడా ఈ బడిబాట కార్యక్రమంలో మనం ఇంటింటి సర్వేలో ఈ యొక్క చెన్నూరులో మన స్కూల్లో ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అయ్యే విధంగా చూసి అందరూ సహకరించగలరని ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you very much.
దయచేసి గవర్నమెంట్ స్కూళ్ళకి ప్రతి ఒక్క పిల్లవాడిని పంపించినట్టయితే ఇక్కడ ఉన్న మన వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ మీ పిల్లగాళ్ళ భవిష్యత్తుని బంగారంలాగా తీర్చిదిద్దుతారని నేను హామీ ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ చెప్పారు ముందు ఆ ప్రైవేట్ ఫోబియాలకు పోయారు. మా దగ్గర నుంచి పోయిన సంవత్సరం ఇద్దరు పిల్లలు రావట్లేదు. తర్వాత పోయి పేరెంట్స్ని కలిస్తే, సార్ మా మా బామర్దులు ఒప్పుకోవట్లేదు మీ స్కూల్కి పంపించడానికి, మీకు డబ్బులు బాగానే ఉన్నాయి, అందరూ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు, మీరు ఎందుకు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారు, ఒకరు మీ డబ్బులు లేకపోతే మా ఇంటికి పంపించండి, మేము చదివించుకుంటాం అన్నట్టు మాట్లాడారు. ఇక్కడే మన రా మా స్కూల్లో ఇద్దరు అంటే పంపిస్తే మా దగ్గర మంచి చెప్తున్న వాళ్ళు అదే పిల్లలు మా స్కూల్కి తీసుకొస్తే మా పిల్లలకి వాళ్ళ పిల్లలకి మధ్యలో చాలా తేడా ఉంది. కనీసం వాళ్ళు మాట్లాడట్లేరు. ఎటు తిరిగి వాళ్ళకి ఏం చూసిందంటే స్కూల్ అపీరెన్స్, వాళ్ళు పోయేటప్పటికల్లా టై ఉంటుందా, బెల్ట్ ఉంటుందా, స్కూల్ బస్ హార్న్ కొట్టడం కూడా పోయి ఎక్కిస్తున్నాం. ఇదే అనమాట చూస్తానికి దీనికోసం చూస్తున్నారు తప్ప పిల్లల యొక్క క్యాపబిలిటీ చోట్ల. అందుకని ఈసారి బడిబాటలు మాతో పాటు కొంచెం మీరు కూడా పేరెంట్స్ అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు మాతో పాటు రావాలి. వందకు వంద శాతం పిల్లలు ప్రభుత్వం స్కూల్లో జాయిన్ అయ్యేటట్టు అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎం వీరందరూ ప్లస్ గ్రామ పెద్దలు సహాయం తీసుకుంటున్నాం. అందరూ కూడా కొంచెం మాకు సాయం చేయాలి. సర్వే కనీసం మీరు ఒక్కరోజున మాతో పాటు ర్యాలీలో రావాలి. ఈ మీటింగ్ ఇంతటితో కాదు, ర్యాలీకి ఒక రోజు పిలిచినప్పుడు మీరు కూడా ఒక పూట మాకు రావాలి. పెద్దలందరూ మీరు మీకు ఖచ్చితంగా మాకు ర్యాలీలో వస్తే అంటే వీళ్ళు చూసి కూడా ఏంటంటే కొంత పరిస్థాయి ర్యాలీ మన చెన్నూరు మొత్తం చేద్దాం. చెన్నూరు, రాయకంపాడు, వెంకటరామపురం మూడు ఊర్లు కలిపి ఒకరోజు మంచి పెద్ద స్థాయి ర్యాలీ చేస్తే పిల్లలందరినీ తీసుకొని ఒక అవేర్నెస్ గ్రామంలో వస్తుంది. ఇంతతో కాకుండా పెద్ద స్థాయి చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you sir.
అయితే గ- గవర్నమెంట్ స్కూల్లో చదివితే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండదనే ఆలోచన, అంటే అది ఒక అప అపోహ. అది చాలా మంది తల్లిదండ్రులలో ఇప్పుడు కలుగుతుంది. ఆ, అది అపోహ మాత్రమే. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలందరికీ చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదే స్కూల్లో నేను చదివాను, టెన్త్ వరకు చదివాను, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివాను. ఈరోజు నేను గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. అందుకని గవర్నమెంట్ పిల్లలకి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది అనే ఆ- అపోహని దూరం చేయడానికి మనం అందరూ ప్రయత్నించాలి. కాబట్టి ఈసారి బడిబాట కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్కి ప్రైవేట్కి ఏం వ్యత్యాసం ఉందో మనం అందరం స్పష్టంగా తెలియజేయాలని పెద్దలందరికీ నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి thank you thank you sir.
నేను రావికంపాడు స్కూల్ హెచ్ఎం సార్ని. నాకు కూడా ఏం తెలియదు, ఇదే ఫస్ట్ అపాయింట్మెంటు. వచ్చి రాగానే సార్లను కలుసుకొని ఇక్కడున్న పరిస్థితులు ఏంటిదని కలుసుకొని తెలుసుకున్నాను. ఇప్పుడున్న మట్టికి నాకైతే ఇప్పుడు దాకైతే ఏం ప్రాబ్లం రాలేదు. ఒకటే, మొన్న కలెక్టర్ మీటింగ్లో కూడా జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ ఉన్న స్కూళ్ళు అంటే వన్ డిజిట్ స్కూళ్ళు మొత్తం మూతపడిపోతాయి, ఏకోపాధ్యాయ స్కూళ్ళు ఉండకూడదు. ఏదన్నా ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాల, ఒకళ్ళు ఉంటే ఆ విద్యార్థులని ఎట్లా చెప్పగలరు? కాబట్టి మన స్కూల్లో ఎన్రోల్మెంట్ పెంచుకుంటే మనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు టీచర్లు వస్తారు. వచ్చిన తర్వాత క్లాస్ అనేది ఆహ్లాదకరంగా జరుగుతూ ఉంటుంది. ఒక్కళ్ళే ఉన్నట్టయితే స్కూళ్ళు మూతపడే ఛాన్సెస్ ఉన్నది. కాబట్టి మనమందరం ఈ పన్నెండు రోజులు బడిబాట ప్రోగ్రాంలో అందరం కలిసి ఇల్లు డోర్ టు డోర్ తిరిగి పిల్లల్ని గ్యాదర్ చేసుకొని వాళ్ళని మనం ఎడ్యుకేటెడ్గా అంటే ఇన్ని రో ఇన్ ఈ ప్రై ప్రైవేట్ స్కూళ్ళ యొక్క ప్రభావం పడి మన ఈ గవర్నమెంట్ స్కూళ్ళన్నీ మూతపడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి మనమందరం పార్టిసిపేషన్ అయ్యి బడిబాట ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకు రన్ చేసుకుందామనే ఆలోచనలో ఈ బడిబాట ప్రోగ్రానికి సంబంధించింది ఇవాళ మనం గ్రామసభ పెట్టుకున్నాం. కాబట్టి మీరందరూ మా సహకారం మీ సహకారంతో మన స్కూళ్ళు మంచిగా రన్ అయ్యే విధంగా చూసుకో.
బడిబాట మొట్టమొదటి రోజు గ్రామ సభ నిర్వహించుకొని గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, గ్రామ పెద్దలు కానీ అందరితో సమన్వయం పరుచుకొని గ్రామంలో ఉన్నటువంటి బడియుడి పిల్లలందరినీ ఖచ్చితంగా మన ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలి. ఆ విధంగా సమాజం యొక్క తోడ్పాటు తీసుకొని అందరినీ కలిసి మనం ఇక్కడ చేసే కార్యక్రమాలు వివరించి మరి అందరూ పిల్లలు మన పాఠశాలలోనే చేరే విధంగా చేయాలనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ బడిబాట జరిగే కార్యక్రమాలు అన్ని రోజులు కూడా ఒక ఎజెండా రూపొందించుకొని బడిబాట షెడ్యూల్ ప్రకారం మనం అన్ని కార్యక్రమాలు నిర్వహించుకొని హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని మన పాఠశాలలోనే చేర్పించుకోవాలి. ఇది మన కాంప్లెక్స్ లెవెల్లో, చెన్నూరు గ్రామ పంచాయతీ లెవెల్లో జరిగేటటువంటి ఒక సన్నాహ సమావేశం బడిబాట గురించి.
ఇకపోతే ఇక్కడ హెచ్ఎంస్ అందరూ ఉన్నారు మన స్కూల్లో, మన గ్రామంలోని హెచ్ఎంస్. మన దగ్గర ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి పిల్లలందరినీ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళనీయకుండా అందరినీ తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ మన జెడ్పిహెచ్ఎస్ చెన్నూరు పాఠశాలలోనే జరిపించాలి. అది మన యొక్క ప్రధాన కర్తవ్యం యాజ్ ఏ ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా. ఎంతమంది పాస్ అయితే అంతమందిని మోటివేట్ చేసి ఎవరైనా ఒకరిద్దరు మేము ప్రైవేట్ స్కూల్కి వెళ్తామంటే అంటే వాళ్ళకి నచ్చజెప్పి మీకు చదువు రాకపోతే బాధ్యత మాది అని హామీ ఇచ్చి వాళ్ళందరినీ మన ప్రభుత్వ పాఠశాలలోనే హై స్కూల్లోనే చేర్పించాలి. ఫస్ట్ పాయింట్ అది. తర్వాత మనం విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ అప్డేట్ చేసుకొని మొత్తం ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ స్కూల్స్కి ఎంతమంది వెళ్తున్నారు, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్కి ఎంతమంది వెళ్తున్నారు, వీళ్ళందరినీ మనం బేరీజ్ వేసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి అని గ్రామస్తుల సహకారం తీసుకొని బడిబాటలో వాళ్ళందరినీ మన పాఠశాలలో చేర్పించే విధంగా ప్రయత్నం చేయాలి. మెయిన్ దాంట్లో ఫైవ్ ప్లస్ పిల్లల్ని ఖచ్చితంగా మన స్కూల్లోనే చేర్పించుకోవాలి. అదొకటి రెండో విషయం. ఇంకోటి, బడిబాట మన చెన్నూరు కాంప్లెక్స్లో చాలా బాగా జరుగుతుంది. నేను కూడా బడిబాట బైక్ ప్రతి సంవత్సరం చేస్తున్నాను. అడిషనల్ కలెక్టర్ గారితో మొన్న ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరికీ మన మీద నమ్మకం అనమాట. చెన్నూరు కాంప్లెక్స్లో బడిబాట బాగా జరుగుతుంది, అక్కడ ర్యాలీలు చేస్తారు, అందరిని కలుస్తారు, గ్రామస్తులు బాగా సహకరిస్తారు. ఎందుకంటే మనం మా స్కూల్కి అందరు గ్రామ పెద్దల సహకారంతో tie, belt, identity card, shoe జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి ఫెసిలిటీ మన చెన్నూరు ప్రాథమిక పాఠశాలలో కల్పించడం జరిగింది. ఒక ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళే పిల్లవాడు ఎలా వెళ్తాడో మన చెన్నూరు స్కూల్ నుంచి వచ్చే పిల్లవాడు కూడా అదే విధంగా వెళ్ళడం వెళ్తాడు. యొక్క గ్రామస్తుల యొక్క ఉదారత, వాళ్ళ యొక్క సహకారం ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరి గ్రామస్తులందరికీ. వారు రెండు వేలు, మూడు వేలు, వెయ్యి అట్లా మనకి డొనేషన్ చేసి పేద పిల్లలకి ఆ బూట్లు ఇచ్చాము, టై ఇచ్చినాం, ఫోటో ఐడెంటిటీ కార్డు ఇచ్చాం, వాళ్ళకి బ్యాగ్ కూడా ఇస్తున్నాం. మరి అవన్నీ ఫెసిలిటీస్ మీ సహకారం వల్లే జరిగింది. దాంతోపాటు ఈ సంవత్సరం కూడా ఇంకా మా మీద పెద్ద బాధ్యత ఉంది, మీరందరూ సహకరించాలి. మన ప్రభుత్వ పాఠశాలను బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ విధంగా మీరందరూ మాకు సహకారం చేయాలి. రాబోయే ఒకటి రెండు రోజుల్లో ఒక డేట్ ఫిక్స్ చేస్తాం, ఒక పెద్ద ర్యాలీ పెట్టుకుందాం మన బైక్ తోటి. ఎంఈఓ గారిని కానీ వారిని పిలిచి చెన్నూరులో ఉన్నటువంటి అందరు టీచర్స్, అందరు అంగన్వాడీ టీచర్స్ అందరిని కలిపి పిల్లలందరినీ రమ్మని చెప్పి ప్లే కార్డ్స్ తోటి, బైక్ తోటి ఒక పెద్ద ర్యాలీ చేసి గ్రామంలో ఒక కూడల్లో పెట్టుకొని మీలాంటి పెద్దలందరూ కూడా మాటలు ముందుకెళ్దాం. మీ అందరి సహకారం కావాలి. మా టీచర్స్ అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేస్తాం. పేద పిల్లలకి చదువు చెప్తాం, మేము హామీ ఇస్తాం. అవసరమైతే ఎక్కువ టైం పనిచేస్తాం. ఆ విషయంలో ఎలాంటి డోకా లేదు. హై స్కూల్ టీచర్స్ కానీ ప్రైమరీ టీచర్స్ కానీ చాలా చక్కగా పనిచేస్తాం. మీ సహాయ సహకారాలు తీసుకుంటాం, మీ సలహాలు తీసుకుంటాం. ఇలా చేయండి సార్ అంటే మీరు ఏం చెప్తే మేము చేస్తాం. మేము కూడా కొన్ని కొన్ని విషయాల్లో మా కాంప్లెక్స్ హెచ్ఎం సలహాలు తీసుకొని మొత్తం మీద మనందరం సమిష్టి కృషిగా మన చెన్నూరులో విద్యా వ్యవస్థను బాగు చేసుకుందాం, ప్రభుత్వ స్కూల్ని కాపాడుకుందాం, పిల్లలకి పేద పిల్లలకి మంచి విద్యను అందిద్దాం. ఆ విధంగా మీ అందరూ సహకరించాలని, ఆ విధంగా సహకరిస్తారని కోరుకుంటూ మరొకసారి ర్యాలీ డేట్ మీకు తెలియజేస్తాం సార్. మీరు అందరూ గ్రామంలో అందరూ రావాలి. అది పార్టీలకు అతీతంగా అందరిని పిలుస్తాం, అందరూ రావాలి. ఒక పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసుకొని ఒక చెన్నూరు ప్రత్యేకతని మనం తెలియజేసుకుందాం. ఇప్పుడు చివరిగా బడిబాట ఒక ప్రతిజ్ఞ వాళ్ళు అనుకోవాలి. దంతాల సుధాకర్ అని నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడియుడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికి తీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధి పరచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను. Okay sir, thank you.